బాధితునికి న్యాయం చేయాలని గ్రామస్తులు రాస్తారోకో. దండేపల్లిలో మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన గ్రామ పంచాయతీ మల్టిపుల్ వర్కర్ కారోబార్ ప్రభాకర్ పై దాడి చేసిన ఆది గ్రామానికి చెందిన భారతారపు లింగయ్య, కుమారస్వామిలను కఠినంగా శిక్షించాలని కోరుతూ గ్రామస్తులు ఆదివారం మండల కేంద్రంలోని సబ్ స్టేషన్ ముందు రాస్తారోకో నిర్వహించారు.
గ్రామంలో ఓ మహిళ భూమి వద్ద తండ్రి కొడుకు మహిళలతో గొడవ పడగా సదరు మహిళ ప్రభాకర్ను పిలవగా అక్కడికి వెళ్ళగానే వికలాంగుడు అని కూడా చూడకుండా తండ్రి కొడుకు తీవ్రంగా కొట్టడంతో చేతి విరగడంతో పాటుగా తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స కోసం తరలించినట్లు గ్రామస్తులు వివరించారు. ఇదే విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఎస్ఐ వారిని రిమాండ్ చేయలేదని ఆరోపించారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ తాసుద్దీన్ను రాస్తారోకో చేస్తున్న వారి వద్దకు చేరుకుని ఆగ్రహం వ్యక్తం చేయడంతో గ్రామస్తులు కూడా ఎస్ఐపై ఆగ్రహిస్తూ వారిని ఎందుకు రిమాండ్ చేయలేదని వాగ్వాదానికి దిగారు. సుమారుగా గంటపాటు రాస్తారోకో నిర్వహించడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. విచారణ జరిపి నిందితులను రిమాండ్కు తరలిస్తామని నలుగురు గ్రామస్తులు పోలీస్ స్టేషన్కు వస్తే మాట్లాడుతానని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు శాంతించి పోలీస్ స్టేషన్కు రాగా అప్పటికే అక్కడికి వచ్చిన లక్షెట్టిపేట సీఐ రమణమూర్తి గ్రామస్తులతో మాట్లాడి మెడికల్ రిపోర్ట్ రాగానే వారిని రిమాండ్కు తరలిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన ముగిసింది.
మాట్లాడు రమేష్, ఇను రమేష్, ఇను కెమెరాలు ఉన్నాయి, నువ్వు ఉన్నావు, నువ్వు పదకొండు గంటలకు ఉన్నావు ఇక్కడనే. ఆ? పదకొండు ఉన్నావు.
జస్టిస్! శిక్షించాలి, శిక్షించాలి.